హాయ్ ఫ్రెండ్స్, క్యాప్సికం రోటి పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దానిలో ఒక స్పూన్ జీలకర్ర, ఇవి దోరగా వేయించుకోండి. అలాగే ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకోండి. ఒక్కొక్క స్పూన్ వేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 6-7 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకుంటున్నాను. అలాగే దీనికి తగినన్ని పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఆనియన్స్, టమోటోలను కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 2 టమోటోలు, ఒక ఆనియన్ అనేది తీసుకున్నాను. ఇక్కడ 3 క్యాప్సికమ్ చిన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇవి ఆయిల్లో మొత్తం ఫ్రై చేసుకోండి. ప్లేట్ అనేది మూత పెట్టేసేయండి, తొందరగా ఫ్రై అయిపోతాయి ఇవి ఆయిల్లో. 5 మినిట్స్కి ఫ్రై అయిపోతాయండి మినిమం అనేది. ఇవి ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకుంటున్నాను అండి. ఇక్కడ హాఫ్ పచ్చి కొబ్బరి తురుము అనేది తీసుకుంటున్నాను, హాఫ్ చిప్ప తీసుకున్నాను అండి. తురిమి వేసుకొని ఒకసారి ఇది కూడా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత రోటిలో ఈ మిశ్రమాన్ని మొత్తం వేసుకొని బాగా దంచండి. దీనికి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. రోటిలో దంచడం వల్ల చపాతీ, రైసు, దోశలోకి ఏదైనా బాగుంటుందండి. 2 డేస్ అయినా ఉంటుంది. వెరైటీగా క్యాప్సికమ్ పచ్చడి అని మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. దీనికి పోపు అనేది వేసుకోండి. చివరిగా రోటిలో దంచితే ఏ పచ్చడైనా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఇక్కడ కచ్చా పచ్చాగా దంచుతున్నానండి ఈ చట్నీ అనేది. దీనికి చివరిగా పోపు అనేది వేసుకుంటున్నాను. మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. క్యాప్సికమ్ రోటి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.